Hi guys, good morning from Thailand, Pattaya. So ఇప్పుడు వచ్చేసి కోరల్ ఐలాండ్ వెళ్తున్నాను. సో కోరల్ ఐలాండ్కి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే ఇప్పుడు గ్రాబ్ అయితే ఒకటి బుక్ చేశాను. ఇక్కడ నుంచి ఫస్ట్ పటాయా పైర్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళాలి. భరత్, okay go. Island చాలా బాగుంటుంది, ఫుల్ ఆఫ్ కలర్ఫుల్గా, వైట్ శాండ్ బీచ్. వీళ్ళు దోలే స్పీడ్కి ఏడో ఎగిరిపడేలా ఉంటాం. ఈ గాలికి ఫోన్ ఎగిరిపోయేలా. స్కై స్క్రాపర్ చూడండి, కన్స్ట్రక్షన్లో ఉంది. అండ్ సో ఎదురుగా కనిపిస్తుంది చూడండి బీచ్, ఇదే పటాయా పైర్. సో ఇక్కడ నుంచి ఐలాండ్స్కి అంతా వెళ్తుంది అన్నమాట, బోట్స్ అవన్నీ. కపున్ కాప్. నిన్నంతా వాన్తో చంపితే ఈరోజు ఎండతో చంపుతా ఉన్నారు. చూడండి ఎంత చెమట పడతా ఉన్నారు. సో ఇది పటాయా సిటీ వ్యూ. సో నా బ్యాక్ సైడ్ అంతా సో బీచ్ ఏరియా. అండ్ ఏదో కొత్త ప్రపంచంలో ఉన్నట్టుంది ఇక్కడికి వచ్చినాక. సో మొత్తం ఫారినర్సే. మెయిన్ ఎంట్రన్స్ నా బ్యాక్ సైడ్ ఉంది కదా, సో అక్కడ నుంచి రావాలి. కోరల్ ఐలాండ్కి టూర్ ప్యాకేజెస్ అంతా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి నా ముందు చూపిస్తాను చూడండి ఎంతమంది వెళ్తా ఉన్నారో. ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు, కపుల్స్. మనమేమో సోలోగా తిరుగుకుంటా ఉన్నాం. సో ఇదంతా పటాయా సిటీ.
స్పీడ్ బోట్లో వెళ్ళే వాళ్ళు అక్కడ నుంచి వెళ్తారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా స్ట్రైట్ స్ట్రైట్ ఎండ్కి వెళ్ళిపోవాలి. ఆల్రెడీ ఫుల్గా ఎక్కేసి ఉంటారు ప్యాసింజర్స్ కూడా.
รอบนี้ตะแวนจ้า11 โมงตะแวนจ้า
بعد two. لا خلي Koh Larn.
วัน ต่อร้านหาดตะแวน
بسرعة.
หน้าบ้าน
Sorry, two man. بعد two.
ทริป
Two.
ఎక్కేసాం. చాలా ఎత్తుగా ఉన్నాయి. లైఫ్ జాకెట్స్ ఇచ్చినారు. సో మనకులాగానే వీళ్ళు కూడా ఇక్కడ వచ్చి నార్మల్గా అరటి పండ్లు అవన్నీ అమ్ముతా ఉన్నారు. ఇది వ్యూ. నా ముందు వెనకాల అందరూ విదేశీయులేమో, మామూలుగా లవ్ మేకింగ్ చేసుకుంటా ఉన్నారు. ఏమైనా వీళ్ళ లైఫ్ స్టైల్ వీళ్ళదే, మన లైఫ్ స్టైల్ మనదే. మనం మారం, వాళ్ళు మారు, అంతే. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతా ఉన్నాము. మళ్ళీ వీళ్ళు పశువులు అనుకున్నారు, వీళ్ళ ఏజ్ కూడా చాలా భారీగానే ఉంటుంది. Still they are in relationships and happy. వాళ్ళలాగా మనం ఎప్పుడు మారుతాం నాకు అర్థం కాలేదా. ఎప్పుడు గొడవలు వేసుకుంటా మనోళ్ళు అయితే. వీళ్ళ అనుమతి లేకుండా కానీ మనం చిత్రీకరణ చేస్తే మాత్రం అంత విడిది కూడా అయిపోతుంది, అది మాత్రం పక్కా. స్టిల్ ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు చూడండి.
మీరు కూడా ఒకసారి Koh Larn ఐలాండ్ వెళ్ళాలంటే ఈ పబ్లిక్ తీసుకోండి. ఆ ప్యాకేజెస్ వాటిలోకి వెళ్తే మీకు లంచ్ అయితే ప్రొవైడ్ చేస్తారేమో కానీ మీకు స్పెసిఫిక్ టైం అనేసి ఉంటుంది, ఒక 1 అవర్ 2 అవర్స్ అని చెప్పేసి. అప్పుడు మీరు Koh Larn ఐలాండ్ని కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేయలేరు. సో మనం పర్సనల్గా వెళ్తే ఈవినింగ్ వరకు ఉండొచ్చు. సో ఇది లాస్ట్ బోటు 5 వరకు ఉంటుంది. మాల్దీవ్స్లో ఉన్న ఫీల్ వస్తుంది. ఇక్కడ చాలామంది ఉన్నారు చూడండి. అది ఏం చేస్తున్నారో తెలియట్లే. అండ్ ఈ స్పీడ్ బోట్స్ ఇవి తెలుసా మీకు? ఎవరైనా తెలిస్తే మీకు చెప్పండి. ఇది I think signals కోసం అనుకుంటా. సో ఇదే. సో అక్కడ దిగేసి ఇంట్లో వెళ్ళాలి. వెళ్ళి అక్కడ మనకు కూర్చునేవి ఉంటాయి, అలాగే అక్కడ బైక్స్ ఉంటాయి. సో బైక్ తీసుకొని ఈ ఐలాండ్ మొత్తం తిరగచ్చు. చూడండి మొత్తము ఫుల్ అయిపోయి ఉన్నారు. ఎంతమంది చూడండి ప్యాసింజర్స్, అందరూ ఫారినర్స్. ఇది వచ్చేసి బోట్ టైమింగ్స్. ఇది పటాయా నుంచి వచ్చేది, ఇది నెక్స్ట్ రిటర్న్ Koh Larn నుంచి పటాయాకి వెళ్ళే టైమింగ్స్. మళ్ళీ ఇక్కడే వచ్చి మనము మధ్యాహ్నం ఎక్కాలి. I think ఒక 3 or 4.
కరెక్ట్గా వచ్చేస్తే 5కి అంతా మళ్ళీ పటాయాలో ఉంటాము. పటాయాకి వెళ్ళిన తర్వాత ఇంకా ఒక 2 ప్లేసెస్ ఉన్నాయి కవర్ చేయాల్సినవి. కుదిరితే ఈరోజు చేస్తాను, లేదంటే రేపు. వీళ్ళ మేలబ్బా, ఎండకి గొడుగులు ఇవన్నీ త్వర అడ్వాన్స్గా తెచ్చి పెట్టుకుంటారు. మన యాడ అన్నీ మోసుకొని వస్తాము చెప్పండి. మనకు మన ఫోన్లే అసలు నాకు నా ఫోనే పెద్ద బరువు లాంటిది. అద్దాలు మర్చిపోయినా, మెయిన్ సన్ గ్లాసెస్ మర్చిపోయినా. సన్ స్క్రీన్ లోషన్ ఒకటి తెచ్చినాను, అది అసలు ఇంతవరకు వాడలేదు. అందుకని విచిత్రమైంది ఏంటంటే ఎయిర్పోర్ట్లో నా స్మార్ట్ వాచ్ని సెక్యూరిటీ చెక్లో ట్రేలో వదిలేసాను. ఎంత మతిమరుపు చూడండి నాకు. ఈ ఐలాండ్లో అన్నీ ఉంటాయి. సో ఇక్కడ ఉంది చూడండి, ఫ్రీ టాయిలెట్స్ అంట, 7-Eleven store. How much chicken wing? 20 baht. 2 wing 2. అది చూడండి, 120 బాట్లు చెప్తే ఏడేమో 20 బాటే చెప్పాడు. 20 బాట్ అంటే ఎంత? 20 20 40 మొత్తం 50 రూపీస్. Thank you. ఇక్కడ బైక్ రెంట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఐలాండ్ మొత్తం తిరగడానికి 250 బాట్ తీసుకున్నారు 3 అవర్స్కి. అండ్ ఇది షాప్. ట్రాన్స్ఫార్మరు రికగ్నైజ్ చేసుకోవాలి నెక్స్ట్ బైక్ ఇచ్చేదానికి వీళ్ళకి. బైక్ రెంట్ తీసుకొని ఐలాండ్ కొద్దిగా పైకి వచ్చాను అనమాట, కొండ మీదకి. సో ఒక్కసారి చూడండి, ఇది ఏమైనా నా అసలు వ్యూ బా, ఇది కదా ప్రపంచం మన కింద ఉన్నట్టుంది కదా. మొత్తం bluish water, white sand, awesome అసలు.
సో నార్మల్గా మీరు వీళ్ళతో వచ్చారనుకోండి ట్రావెల్ కంపెనీస్తో, ఆ కింద వరకే చూపించేసి ఆ బోట్ రైడ్స్ అవి అంతా బిజినెసే అనమాట. సో అది చూసుకొని పంపించేస్తారు. సో ఇదంతా ఫారినర్స్ ఉన్నారు ఇక్కడంతా, అదంతా ఇండియన్స్ ఉన్నారు అక్కడ. కోరల్ ఐలాండ్ అనేది మస్ట్ విజిట్ ప్లేసు, చాలా బాగుంటుంది. మీకు మాల్దీవ్స్లో ఉన్న ఫీల్ వస్తుంది. ఇక్కడ నార్మల్గా స్టే చేయొచ్చు నైట్ టైమ్స్ కూడా. నార్మల్గా అయితే వన్ డే ప్లాన్ చేసుకొని వచ్చేస్తే సరిపోతుంది. మళ్ళీ నైట్ అంటే ఇక్కడ కొద్దిగా కాస్ట్లీ అనమాట హోటల్స్ అంతా. సో బడ్జెట్లో వచ్చే వాళ్ళకైతే వన్ డే అయితే ఇక్కడికి ఖచ్చితంగా అయితే స్పెండ్ చేయొచ్చు. సో వీలైనంత వరకు ఇండివిజువల్ వచ్చేదానికి ట్రై చేయండి కోరల్ ఐలాండ్కి కూడా. ఆ ట్రావెల్ ఏజెన్సీలో మీకు కంఫర్ట్ ఉంటుంది కానీ మీకు అంత ఎక్స్ప్లోర్ చేయలేరు మొత్తము. సో వాళ్ళు ఏదైతే చూపించాలనుకుంటారో అదే చూపిస్తారు, అదే చేయిస్తారు, అదే ఫుడ్ పెడతారు, అదే చూపిస్తారు, మిమ్మల్ని పంపించేస్తారు ఫ్లైట్ ఎక్కి. సో బయట వచ్చినప్పుడు అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇంక ఇక్కడ నుంచి ఇంకా చాలా బీచెస్ ఏవో ఉన్నట్టున్నాయి, మ్యాప్ అయితే ఒకటి ఇచ్చారు. సో అవి కూడా ఒకటైతే కవర్ చేద్దాము. కింద ఒక వ్యూ పాయింట్ చూసాము కదా, సో ఆ వ్యూ పాయింట్ చూసుకొని ఇంకో కొద్దిగా ముందుకెళ్ళి రైట్కి వస్తే సో పైన ఇక్కడ బౌద్ధుడికి సంబంధించి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్లుంది. సో అది ఒక లుక్ అయింది, చాలా బాగుంది అది కూడా. సో ఇది బౌద్ధుని టెంపుల్లా ఉంది. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి, అంటే ఇదే అనుకుంటా టాప్ ఐలాండ్లో. ఈ ఐలాండ్కి సంబంధించి ఇదే టాప్. కన్నుచూపు మేర మొత్తం సముద్రం. సో ఇక్కడ నిల్చుకుంటే మొత్తం మీకు కనిపిస్తుంది చూడండి సముద్రం, చుట్టూ సముద్రమే. ఐలాండ్ కదా, సముద్రం కాకపోతే ఇంకేముంటుంది.
ఇదిగోండి డాగ్స్ ఉన్నాయి పాపం ఎండకి. సో ఈ ఐలాండ్లోకి డాగ్స్ కూడా ఎలా వచ్చాయో తెలియదు, ఇక్కడ ఉండే మనుషులే పెంచుంటారేమో. సరే మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ వచ్చాము న్యూయాల్ బీచ్. ఈ బీచ్ పేరు న్యూయాల్ బీచ్. ఇది కూడా బాగుంది, చల్లగా ఉంది ఇక్కడ. అందరూ ఫారినర్సే ఉన్నారు. ఇండియన్స్ ఎక్కడ ఉంటే ఆడ ఫారినర్స్ రారు. చాలా ప్లెజెంట్గా ఉంది. ఆ బీచ్ కన్నా ఈ బీచ్ చాలా బాగుంది, Koh Larn Beach కన్నా. సో చూసుకోండి ఇక్కడ ఆ సైడ్ కొండ ఉంది, ఈ సైడ్ కొండ ఉంది, మధ్యలో వైట్ శాండ్ బీచ్. చూడండి వ్యూ ఒకసారి, న్యూయాల్ బీచ్ అయిపోయింది. బైక్ ఇచ్చేసాను. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళిపోవడమే. మూతి చూడండి ఎంత నల్లగా అయిపోయిందో బీచ్లో. అందుకే సన్ స్క్రీన్ లోషన్ కంపల్సరీ వేసుకోవాలి. సరే లాస్ట్లో పైరు ఎక్కాక మాట్లాడతాను, ఏమన్నా మాట్లాడాలి అని ఉంటే. లేకుంటే ఈ వీడియో ఇక్కడితోనే క్లోజ్ చేస్తాను.